Hello hi friends, welcome back to our channel. ఈరోజు దొండకాయ కూర ఎలా చేయాలో చూపెడతానండి. ముందుగా దొండకాయలను ఒక అరకిలో తీసుకొని ఇలా సన్నగా పొడుగ్గా కట్ చేసుకోవాలండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకోవాలి. ఒక ప్యాన్ పెట్టుకోవాలి. ప్యాన్ వేడాక నూనె పోసుకోవాలండి. 1 టేబుల్ స్పూన్ శనగపప్పు, పావు టేబుల్ స్పూన్ ఆవాలు, పావు టేబుల్ స్పూన్ జీలకర్ర, ఇలా పోపు దినుసులు అయితే వేసుకొని వీటిని మంచిగా దూరగా వేయించుకోవాలి. ఇలా వేగాక కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు ఇవి వేసుకొని కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్నాక ఇలా దోరగా ఉడకాలండి ఉల్లిగడ్డ పచ్చిమిరపకాయలు. ఇప్పుడు ఇందులోకి పావు టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చి వాసన పోయే వరకు వేయించుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ని మాడకుండా చూసుకోవాలండి. ఇలా వేగాక కట్ చేసి పెట్టుకున్న దొండకాయలు ఇందులో వేసుకోవాలి. దొండకాయలు వేసుకొని కలుపుకున్నాక పావు టేబుల్ స్పూన్ పసుపు, రుచికి సరిపడు ఉప్పు వేసుకొని మరోసారి ఈ ఉప్పు పసుపు ఇవన్నీ బాగా కలిసేలాగా ఈ దొండకాయలను అయితే మళ్ళొకసారి కలుపుకోవాలండి. కలుపుకొని మూత పెట్టుకొని ఉడికించుకోవాలండి. 3-4 నిమిషాలకు ఒకసారి మూత తీసి కలుపుకోవాలి. దొండకాయ కూరనైతే మీడియం ఫ్లేమ్ మీదనే చేయాలి. హై ఫ్లేమ్లో చేస్తే దొండకాయలు కసుకు కసుకని తింటుంటే ఉడకకుండా కొంచెం పచ్చి పచ్చిగా ఉంటాయండి. అలా కాకుండా మీడియం ఫ్లేమ్ మీద ఉడికించుకుంటే సరిపోతుంది. ఇలా మధ్య మధ్యలో మూత తీస్తే మనకు ప్రతి ఒక్క ముక్క అనేది మంచిగా ఉడికి టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలా ఉడికినాక 3 మీడియం సైజ్ టమాటాలని చిన్న చిన్న కట్ చేసుకొని ఇందులోకి వేసుకోవాలి.
ఇలా దొండకాయలు వేసుకున్నాక కలుపుకొని మూత పెట్టుకోవాలి. సారీ అండి, టమాటాలు వేసుకొని కలుపుకొని మూత పెట్టుకోవాలి. టమాటాను కూడా మధ్య మధ్యలో మూత తీస్తూ ఇలా కలుపుకుంటూ ఉండాలండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా వీడియో మొత్తం ఫాలో చూస్తూ ఉండండి. చూడండి, మనకు టమాటా అయితే మంచిగా ఉడికింది. ఇలా టమాటా ఉడికినాక ఇందులోకి రుచికి సరిపడు కారపొడి వేసుకోవాలి. రుచికి సరిపడు కారపొడి వేసుకొని కలుపుకొని మూత పెట్టుకోవాలి. ఒక రెండు మూడు నిమిషాల పాటు కారం కూడా మంచిగా ఉడికితే ప్రతి ముక్కకు కారం పట్టి టేస్ట్ అనేది అద్భుతంగా ఉంటుందండి. 2-3 నిమిషాల తర్వాతకి మూత తీసి మళ్ళీ ఒకసారి కలుపుకొని ఇంకా కొంచెం గ్రేవీ అయితే చేసుకోవాలండి. కొన్ని వాటర్ పోసుకొని కలుపుకోవాలి. ఒక టీ గ్లాస్ తోటి వాటర్ అయితే తీసుకొని పోసుకోవాలండి. నేను అందాద పోసాను. ఇలా వాటర్ పోసి కలుపుకొని 3-4 నిమిషాల పాటు చిన్న మంట పైన ఉడికించుకుంటే మనకు దొండకాయ టమాటా కూర అయితే రెడీ అయినట్లే ఫ్రెండ్స్. లాస్ట్లోకి కొంచెం కొత్తిమీర వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే ఎంతో రుచికరమైన దొండకాయ టమాటా కూర రెడీ అయినట్లే ఫ్రెండ్స్. ఓకేనా? ఈ వీడియో కనుక మీకందరికీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఓకేనా? ఒక్కసారి మీ ఇంట్లో కూడా దొండకాయ కూర ఎలా చేస్తారో కామెంట్ అయితే చేయండి. నేనైతే ఈ విధంగా చేశాను, మీ ఇంట్లో కూడా ఈ విధంగా చేసి లైక్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఓకేనా? బాయ్ బాయ్. చూస్తుండండి.